అమరావతి రాజధాని మహిళల్ని ఉద్దేశించి, ఆంధ్ర రాష్ట్ర మహిళలు ఉద్దేశించి వేశ్యలు అంటూ మాట్లాడిందే ఎదవ పని, ఎదవ మాట. అయితే ఏంటంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడంటే journalist krishnam raju. ఎంత దరిద్రం ఇది. సరే, తను తప్పు చేసినాడు, తప్పు అయిపోయింది, నేను ఆంధ్ర రాష్ట్ర మహిళా లోకానికి అంతటికీ కూడా క్షమాపణలు చెప్తున్నాను, దయచేసి లెంపలేసుకుంటున్నాను అని చెప్పేసి ఒక మాట చెప్తే, మీడియా ముఖంగా ఏదైతే మాటలు మాట్లాడాడో అదే మీడియా ముఖంగా క్షమాపణలు చెప్తే ఆంధ్ర మహిళా లోకం అంతా కూడా శాంతించి పోనీలే క్షమించేద్దాం, ఎందుకంటే మహిళలకు శాంతించే గుణం ఎక్కువ కాబట్టి శాంతించేద్దాం అని చెప్పేసి అనుకుంటారు, లేదంటే వాళ్ళు క్షమించేస్తారు. కానీ నేను మాట్లాడిన ప్రతి మాటకి కూడా ఆధారాలు ఉన్నాయంటూ తన వ్యాఖ్యలను సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఈ ప్రబుద్ధుడు. నీతి మాలిన వ్యాఖ్యలు చేసిన వా ఎవరైనా సరే సాధారణంగా ఆ తర్వాత అయినా సరే తమ తప్పు తెలుసుకుంటారు. ఎస్, తప్పు చేశాం, తప్పు అయిపోయింది అని చెప్పేసి ఒక రియలైజేషన్కి వస్తారన్నమాట. కానీ ఈ మహానుభావుడు మాత్రం ఆ రియలైజ్ అవ్వలేకపోతున్నాడు. ఏదో ఒక రూపంలో పశ్చా పశ్చాత్తాపాన్ని కూడా వ్యక్తం చేస్తారు. ఇంతకుముందు చెప్పినా కదా, క్షమాపణ చెప్పడమో లేదంటే తన తప్పుకి ఏదో ఒకటి చేయడమో చేస్తూ ఉంటారు. కానీ అమరావతి మహిళలు ఉద్దేశించి సాక్షి ఛానల్లో అసభ్యకర వ్యాఖ్యలు చేసినటువంటి krishnam raju తన వక్ర బుద్ధిని పదే పదే ప్రదర్శిస్తున్నాడట. తాను చేసినటువంటి వ్యాఖ్యలపై కేసులు నమోదవుతున్నా ఏమాత్రం కూడా వెరవడం లేదు, భయపడడం లేదు. తను మాట్లాడినటువంటి మాటల్ని సైతం సమర్థించుకుంటున్నాడు. బరితెగించిన వాడికి బాధ్యత ఏముంది అనే రీతిలో తాను చేసినటువంటి వ్యాఖ్యలకు ఇవిగో ఆధారాలు ఉన్నాయి అంటూ గతంలో ఎప్పుడో పోలీసులు దాడుల్లో వ్యభిచారులు పట్టుబడినప్పుడు వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలను వెతికి బయటికి తీసుకొచ్చాడట. వాటితో ఎనిమిది నిమిషాల నిడివిగల వీడియోని కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో విడుదల చేశాడట. నాకు తెలియక అడుగుతాను నాకు తెలియక అడుగుతాను ప్రపంచవ్యాప్తంగా వ్యభిచారాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అమెరికాలో వ్యభిచారం ఉండదా? వేరే దేశాల్లో వ్యభిచారం లేదా? అందరికీ తెలిసిందే కదా. కానీ నువ్వు ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి, ఒక ప్రజలను ఉద్దేశించి, ఒక రాష్ట్రాన్ని ఉద్దేశించి, ఇప్పుడు మన దేశంలో చూసుకుంటే కనుక అనేక రాష్ట్రాల్లో లెక్కలు చెప్తున్నాయి కదా, దీన్ని ఏ విధంగా తగ్గించాలనే దాని మీద వాళ్ళు రివ్యూలు, అదేవిధంగా దీనికి సంబంధించి అన్ని లెక్కలు బయటికి తీస్తూ ఉంటే దాన్ని ఒక తప్పుడు ప్రచారం చూపించే దానిలో భాగంగా ఎనిమిది నిమిషాల వీడియో తను చేసినటువంటి పనికి మాలిన పనిని సమర్థించుకుంటూ రిలీజ్ చేసినటువంటి ఈ వ్యక్తిని ఏం చేయాలి? కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసినారు, వేసేసినారు. ఈ వ్యక్తి మెయిన్ ఈ వ్యక్తి సమర్థించుకుంటున్నాడు. మరి ఇలాంటి వ్యక్తులు ఏమనాలి? పైగా జర్నలిజం చదువుకున్నాడంట. ఒక జర్నలిజం చదువుకున్నటువంటి వ్యక్తి నుంచి వచ్చేటటువంటి మాట ఇది. ఈ వయసులో పది మందికి ఇప్పుడు జర్నలిజంలోకి వచ్చే వాళ్ళకో, లేదంటే సామాజికంగా స్పృహ పెంచుకునేటటువంటి వ్యక్తులకి, బయటకు వచ్చి మాట్లాడుతున్న వ్యక్తులకి ఒక దిశానిర్దేశం చేసేటటువంటి వ్యక్తిగాను, వాళ్ళని చూసి వాళ్ళ రూట్లో నడిచేటటువంటి వ్యక్తిగా ఉండాలి. కానీ ఈ వ్యక్తుల్ని చూసి ఈ జర్నలిజంలో నేను డెబ్బై ఏళ్ళు చేసినాను, నలభై ఏళ్ళు చేసినాను, అరవై ఏళ్ళు చేసినా అని చెప్పేసుకుంటున్నటువంటి ఈ వ్యక్తుల్ని చూసి ఏం నేర్చుకోవాలి సమాజంలో? నేను ఆయన టీడీపీ పార్టీని ప్రశ్నించినాడా, జనసేన పార్టీని ప్రశ్నించినాడా, పొలిటికల్గా ఏమైనా కామెంట్స్ చేసినాడా, అది కాదు మ్యాటర్. ఇక్కడ ఒక రాష్ట్ర మహిళా సమాజాన్ని, అమరావతి రాజధాని ప్రాంత మహిళల్ని ఆ స్థాయిలో మాట్లాడినాడంటే ఎందుకు ఉపేక్షించాలి? పైగా ఎనిమిది నిమిషాలు వీడియో చేసి తనని తాను సమర్థించుకుంటున్న తీరు చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తులకి కఠిన చర్యలు ఉండాల్సిందే, కఠిన చర్యలు ఉండాల్సిందే. పైపెచ్చు ఎవిడెన్స్లు ఉన్నాయంట, అదంట ఇదంట. చెప్తున్నానండి, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉంటుంది. కానీ ఏంటంటే పాయింట్అవుట్ చేసి ఆ లెక్కలు తీసేది ఎందుకంటే తగ్గించడం కోసం అని చెప్పేసి, అంతే తప్ప డప్పు కొట్టమని కాదు, ఇంకో పది మందిని మోటివేట్ చేసి ఆ రంగంలోకి దించమని కాదు. కానీ ఈ వ్యక్తులకి తెలియదే, గవర్నమెంట్ మీద బుర్ర జల్లాలి అనే ఒక కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి వ్యవహారంలో బుక్ అయినాడు. ఏదో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదంతా జరిగిపోతుంది, వచ్చి సంవత్సర కాలం అయింది. వాళ్ళు అసలుకి ఎన్ని సంవత్సరాల పాటు శాంపిల్స్ తీసుకున్నారు, ఆ ఏ ఏరియాలో ఏం జరిగింది, ఏంటి, మొత్తం ఎన్ని రివ్యూలు చేసినారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఒక సంవత్సర కాలంలోనే వాళ్ళు బయట పెట్టేటోళ్ళు చెప్పలేరు కదా. అసలు ఎంత దారుణమైన స్టేజ్లో ఉందంటే వ్యవహారం. మాట్లాడిన ప్రతి మాటని కూడా సమర్థించుకుంటున్న తీరు ఏదైతే ఉందో దీనంత దుర్మార్గం ఇంకొకటి లేదని చెప్పాలా. నిజం చెప్తున్నా, ఇలాంటి వ్యక్తుల తరపున మాట్లాడి వకల్తా పరుచుకోవడం కూడా అత్యంత దరిద్రం, అత్యంత దారుణం. దీనికి సంబంధించి ఆయన మహానుభావుడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడో చూడాలి.